Friends, Telangana చరిత్ర, ఉద్యమం, కళలు, సాహిత్యం previous papers friends, very very important friends. Every question important friends. Sub inspector prelims పేపర్లో వచ్చిన క్వశ్చన్. హైదరాబాద్ ప్రొటెక్షన్ సమితి స్థాపకుడు ఎవరు? రామాచారి. ఢిల్లీలో పెద్ద మనుషుల ఒడంబడికపై ఏ రోజున సంతకం చేయబడినది? 20 ఫిబ్రవరి 1956. జూన్ 2001వ సంవత్సరంలో తెలుగుదేశం ప్రభుత్వం నియమించిన కమిషన్ను గుర్తించండి. JM Girglani commission. Telangana ఉద్యమ అంతిమ దశ ఉద్యమంలో 27 ఏప్రిల్ 2001 చారిత్రక ప్రాధాన్యత ఏది? తెలంగాణ రాష్ట్ర సమితి స్థాపన. నిజాం సబ్జెక్ట్స్ లీగ్ను హైదరాబాద్ రాజ్యంలోని కొందరు విద్యావంతులైన మేధావులు ఏ సంవత్సరంలో స్థాపించారు? 1956వ సంవత్సరంలో పెద్ద మనుషుల ఒడంబడికపై ఆంధ్ర మరియు తెలంగాణ నాయకులు సంతకాలు చేసిన చారిత్రక సందర్భమును ఆనాటి భారతదేశ హోంమంత్రి Govind Vallabh Pant. Please subscribe to Telangana Pratibha YouTube channel friends. 1971 సంవత్సరంలో ఏపీలో జరిగిన సాధారణ ఎన్నికల్లో తెలంగాణ ప్రజాసమితి ఎన్ని సీట్లు? 10 సీట్లు. ఉస్మాన్ అలీఖాన్ కాలంలో హైదరాబాద్ రాజ్యంలో ప్రసిద్ధిగాంచిన ఇమ్రోజ్ పత్రిక ఎడిటర్ షోయబుల్లా ఖాన్. తెలంగాణ ఉద్యమంలో సంబంధం ఈ క్రింది సంఘటనలు క్రమపద్ధతి. తెలంగాణ విద్రోహ దినం ఫస్ట్, భువనగిరి డిక్లరేషన్ సెకండ్, నమస్తే తెలంగాణ దినపత్రిక ప్రారంభించడం 3, సాగరహారం 4. ఉప ముఖ్యమంత్రి పదవి చేతికి ఆరో వ్రేలుగా ఎవరు అభివర్ణించారు? నీలం సంజీవరెడ్డి. 1956వ సంవత్సరంలో పెద్ద మనుషుల ఒడంబడికపై సంతకాలు చేసిన ఆంధ్ర ప్రాంత నాయకులలో సభ్యుడు కాని నాయకుడిని గుర్తించండి. Gouthu Latchanna. Justice Srikrishna committee UPA ప్రభుత్వానికి తన రిపోర్ట్ ఏ రోజున సమర్పించింది? రెండో దశ తెలంగాణ ఉద్యమంలో ఈ కింద ఇవ్వబడిన సంఘటన క్రమపద్ధతి. జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ నియామకం, రైలు బంధు, మిలియన్ మార్చి, ముఖ్యమంత్రి పదవికి ఎన్ కిరణ్ కుమార్ రెడ్డి రాజీనామా సమర్పించుట. తెలంగాణ విద్యార్థులు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలంగాణ విద్యార్థి గర్జన 3 జనవరి 2010. కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్లో నాన్ లోకల్స్ యొక్క అక్రమ నియామక విషయాన్ని మొట్టమొదటిసారిగా పబ్లిక్లో తెచ్చిన వ్యక్తి ఏ రామదాస్, శ్రీ రామదాస్. డిసెంబర్ 1997వ సంవత్సరంలో All India People's Resistance Forum banner కింద డెమోక్రాటిక్ తెలంగాణ కాన్ఫరెన్స్ ఎవరు నిర్మించారు? Kaloji Narayana Rao. Sub inspector of police mains పేపర్లో వచ్చిన క్వశ్చన్ ఫ్రెండ్స్.
కోలీకులు అనగా చేనేత పనివారు, కులరికులు అనగా కుండలు చేయువారు, వదికులు అనగా వడ్రంగి పనివారు, వసకారులు అనగా వెదురు బుట్టలు అల్లేవారు. సరికాని జత. బయ్యారం శాసనము మైలాంబ కరెక్ట్. చందుపట్ల శాసనం పువ్వల ముమ్మడి, ద్రాక్షారామ శాసనం మల్యాల హేమాద్రి. తెలంగాణ రాష్ట్రం యొక్క మొదటి హోంమంత్రి నాయిని నరసింహారెడ్డి. మలిదశ ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో భాగంగా రైల్ రోకో కార్యక్రమం ఎప్పుడు జరిగింది? అక్టోబర్ 15, 2011. ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ చే ఆదిలాబాద్ ప్రాంతంలో గోండుల స్థితిగతులను అధ్యయనం చేయడానికి నియమించబడిన ప్రసిద్ధ ఆంథ్రోపాలజిస్ట్ హైమన్ డార్ఫ్ నివాసం ఉన్న గ్రామం పేరేమి? మర్లవాయి. పట్టణ ప్రాంతంలో 3 జాతీయ పార్కులను కలిగిన ఏకైక నగరం భారతదేశంలో ఏది? హైదరాబాద్. కొండా లక్ష్మణ్ బాపూజీ తన మంత్రి పదవికి రాజీనామా చేసిన తర్వాత నెలకొల్పబడిన సంఘం తెలంగాణ కాంగ్రెస్ సమితి. హైదరాబాద్ హితరక్షణ సమితి స్థాపకుడు రామాచారి. తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఉన్న ఈ కింద పేర్కొన్న సంఘటనలను కాలక్రమానుసారం మొదటి నుండి చివరి వరకు క్రమంగా చేయండి. పాల్వంచలో రవీంద్రనాథ్ నిరాహార దీక్ష సమ్మె, ఇందిరాగాంధీ చే 8 సూత్రాల ప్రకటన, ఎం చెన్నారెడ్డి చే జై తెలంగాణ ఉద్యమ వాయిదా ప్రకటన 3, సెప్టెంబర్ 1973లో కేంద్ర ప్రభుత్వం చే 6 సూత్రాల పథకం. భువనగిరిలో మార్చి 8వ తేదీ నుండి 9వ తేదీ వరకు 1997 సంవత్సరంలో భువనగిరి సభకు ఎవరు అధ్యక్షత వహించారు? జైని మల్లయ్య గుప్తా. తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఉన్న ఈ కింది సంఘటనలు కాలక్రమం మొదటి నుండి. 1997 సూర్యాపేట డిక్లరేషన్ మొదటిది, 1997 తెలంగాణ ఐక్యవేదిక ఏర్పాటు సెకండ్, 1998 తెలంగాణ జనసభ సమావేశం హైదరాబాద్లో అనేది 4, 1997 వరంగల్ సభ 3. 1948 సెప్టెంబర్ 17న భారత ప్రభుత్వం హైదరాబాద్ రాష్ట్రాన్ని ఇండియన్ యూనియన్లోకి తీసుకురావడానికి ఏ సైనిక చర్యను నిర్వహించింది? Operation polo. జనవరి 2010వ సంవత్సరంలో ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి కమ్యూనిస్ట్ పార్టీ మద్దతు ప్రకటించిన ఆ పార్టీ నాయకుడు ఎవరు? గురుదాస్ గుప్తా. 1969 సంవత్సరంలో నెలకొల్పబడిన తెలంగాణ ప్రజాసమితి వ్యవస్థాపక అధ్యక్షుడు అనంతుల మదన్ మోహన్. ప్రత్యేక తెలంగాణ సమస్య పరిష్కారానికై శ్రీకృష్ణ కమిటీ నియమించినది ఫిబ్రవరి 3, 2010. ఎపిగ్రఫీ అనగా శాసనాల గురించి తెలియజేస్తుంది. తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీను ఏ ఆశయంతో ఏర్పాటు చేయడం జరిగింది? ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు లక్ష్యంతో ఏర్పాటైన అన్ని సంఘాలను, సంస్థలను ఐక్యం చేయడానికి.
1997వ సంవత్సరంలో రెండో దశ ప్రత్యేక తెలంగాణ ఉద్యమాన్ని వేగంగా నడిపే దశలో ఏర్పడిన సంస్థ తెలంగాణ ఐక్య వేదిక. 1934వ సంవత్సరంలో ఖమ్మంలో జరిగిన నిజాం ఆంధ్ర మహిళా సభకు అధ్యక్షత వహించిన ప్రముఖ మహిళా నాయకురాలు ఎల్లాప్రగడ సీతాకుమారి. 1986లో ఏర్పాటు చేసిన ఆఫీసర్స్ కమిటీ అధ్యక్షులు జయభారత్ రెడ్డి కమిటీ. తెలంగాణ కన్వెన్షన్ను ఎవరు నెలకొల్పారు? మదన్ మోహన్. యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా తెలంగాణలో గుర్తించబడిన గుడి రామప్ప గుడి. Constable prelims paper. తూర్పు ఇండియా కంపెనీ కడప, కర్నూలు, బళ్ళారి మరియు అనంతపూర్లను ఇచ్చిన అసఫ్జాహీ పాలకుడు నిజాం అలీఖాన్. ఇండియన్ యూనియన్లో కలవకుండా అనేక సమస్యలను సృష్టించిన సంస్థానాలను గుర్తించు. హైదరాబాద్, జూనాగఢ్, కాశ్మీర్. కాకతీయుల కాలానికి చెందిన శివ సాగరం అనే గ్రంథ రచయిత కొలను గణపతి దేవుడు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర బిల్లును లోక్సభ ఏ రోజున అంగీకరించి? 18 ఫిబ్రవరి 2014. క్రీస్తుశకం 1163వ సంవత్సరానికి చెందిన రుద్రదేవుడి ఏ శాసనం ద్వారా సార్వభౌమాధికార ప్రకటనను తెలియజేయడం జరిగింది? హనుమకొండ వేయి స్తంభాల గుడి శాసనం. 1884వ సంవత్సరంలో స్థాపించిన మహబూబ్ షాహీ మిల్స్ ఎక్కడ కేంద్రీకృతమై ఉంది? గుల్బర్గా. రామ్జీ గోండు ఏ సంవత్సరంలో హైదరాబాద్ నిజాంకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశాడు? 1860. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన కోహినూరు వజ్రం ఏ వజ్రాల గనిలో దొరికిందని మేధావులు ప్రగాఢ విశ్వాసం? కొల్లూరు. ఈ కింది వారిలో ఎవరు నీతి సారంను సంస్కృతంలో రచించారు? రాజా రుద్రదేవ. అమనగల్లు నుండి రాచకొండకు రాజధానిని తరలించిన వేలమరాజును గుర్తించండి. మొదటి అనపోత నాయకుడు. దక్షిణ పదాపతి అనే బిరుదు కలిగిన శాతవాహన రాజు. వద్దంకి గంగాధరి కవి ఏ కుతుబ్షాహీ సుల్తాన్ ఆస్థానంలో ఉండేవాడు? ఇబ్రహీం కులీ కుతుబ్ షా. శకరాజు రుద్రసేనాని కుమార్తె అయిన రుద్ర భట్టారికను ఎవరు వివాహమాడారు? మహపరిపుత్ర వీరపురుష దత్తుడు. క్రీస్తుశకం 1543లో ఏ కుతుబ్షాహీ సుల్తాన్ తన సొంత కుమారుడైన జంషిద్ చేతిలో హత్య చేయబడ్డాడు? సుల్తాన్ కులీ కుతుబ్ ఉల్ ముల్క్. ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని స్థాపిస్తూ ఉస్మాన్ అలీఖాన్ ఫర్మానా జారీ చేసిన రోజు 26 ఏప్రిల్ 1917.